సో ఈ ఈ ఈ తప్పులన్నీ ఒక రకమైతే, ఈ చుట్టూ ఉన్నటువంటి ఆరు వందల మంది వల్ల వచ్చిన బాధ ఇంకా వేదనకరమైన బాధ. ఒరే వీళ్ళకి అన్నం పెట్టి నీళ్ళు ఇచ్చి వీళ్ళని దగ్గరికి తీసి వీళ్ళని ఆదరిస్తే వీళ్ళే నన్ను చంపుతామని లేసినారు కదరా అని అదొక రకమైనటువంటి బాధ. సో ఇటువంటి పరిస్థితుల్లో అసలు దావీదు ఏం చేయాలంటే తనతో తాను మాట్లాడుకొని ప్రోత్సహించుకున్నాడు, ధైర్యపరచుకున్నాడు. ఒక పక్క మనుషులు, ఇంకో పక్క మనస్సాక్షి, ఇంకొక పక్క దయ్యంగాడు, ఆలోచనలు, ఇవన్నీ కలిపి దావీదు మీద దాడి చేస్తుంటే ఇక ఏడ్చేదానికి శక్తి లేనంతగా ఏడ్చి మిక్కిలి దుఃఖపడ్డాడు. అయితే దావీదు అనుకున్నాడు, అరే ఇంతవరకు నడిపించిన దాక్షిణ్యపూర్ణుడు దుష్కార్యం చేయుట అసంభవం. దేవుడు నాకు వాగ్దానం చేశాడు, రాజును చేస్తానని చెప్పాడు, ఇశ్రాయేలుల మీద రాజును చేస్తానని చెప్పాడు. ఇన్ని నాళ్ళు ఆపద నుంచి నన్ను తప్పించాడు, సౌలు నుంచి నన్ను తప్పించినటువంటి దేవుడు వీళ్ళ చేతిలో నా ప్రాణం పోయేటట్లు చేస్తాడా? యాక్చువల్గా లోకరీతిగా మాట్లాడితే అవకాశమే లేదు దావీదుకు. ఆరు వందల మంది చుట్టుకుంటే ఏం చేస్తాడండి ఒక వ్యక్తి? అది బలహీనమైన స్థితిలో ఉన్నటువంటి స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి. దావీదు బలహీనమైన స్థితిలో ఉన్నాడు. ఆరు వందల మంది చుట్టుకొని రాళ్ళు తీసుకుని చంపితే ఇంకా ఎక్కడ తప్పించుకుంటాడు? ఎవరున్నారు చెప్పండి అక్కడ దావీదుకు ప్రోత్సహించేదానికి? దావీదును ప్రోత్సహించేదానికి ఎవరున్నారు? కొన్నిసార్లు దేవుడు అనుమతిస్తాడు, కొన్నిసార్లు మన యొక్క తప్పిదాల వల్ల కూడా మనం తెచ్చుకుంటాం. Whatever may be the reason, కారణం ఏదైనా దాని గురించి తల బద్దలు కొట్టుకోవద్దు. దావీదు అదే దావీదు దగ్గర నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఇంకా తనను తాను శపించుకోలేదు. తనను తాను యిర్మీయా శపించుకున్నట్లు, యోబు శపించుకున్నట్లు పుట్టిన దినాన్ని శపించాడంట. అసలు యోబు అయితే ఎక్కడికి వెళ్ళాడంటే, నీకు ఒక కుమారుడు పుట్టాడని చెప్పేసి, ఏమండి ఈ ఇంట్లో ఒక కుమారుడు పుట్టాడని ఎవరు సమాచారం చెప్పాడో వాడు శపించబడును కాక అన్నాడు. పిచ్చి పట్టింది అన్నమాట యోబుకు. పిచ్చి పట్టించారు చుట్టూ ఉన్నటువంటి స్నేహితులు. వాళ్ళే వచ్చారు, వాళ్ళే వచ్చి కెలికారు యోబును. కెలికితే యోబు మాట్లాడాడు. ఇంకా వాళ్ళంతా ఏం చెప్పారు తెలుసా? నీదే తప్పు, నీదే తప్పు, నీదే తప్పు, ఏదో పాపం చేస్తావు నువ్వు, ఏదో విత్తావు అందుకే కోసుకుంటున్నావు అని రకరకాలుగా హింసించారు. చాలాసార్లు మన సమస్యలు అందరికీ చెప్పుకునే దానికి పోకూడదు. ఎందుకు పోకూడదు అంటే, నీవు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు సమస్యలు వాళ్ళకి అర్థం కావు. వారి వారి పందాలోనే వారు ఆలోచిస్తుంటారు. ఇప్పుడు మెడికల్ సైన్స్ గురించి, ఇప్పుడు వైద్యం గురించి నేను పోయి ఇంజనీర్ని అడిగితే ఏం చెప్తారండి? లెక్కలు చెప్పమంటే చెప్తారు వాళ్ళు. వైద్యం గురించి చెప్ప, మందుల గురించి చెప్పమంటే చెప్తారా? చెప్పలేరు. అదే వైద్యులను అడిగితే వాళ్ళు చెప్తారు. సో అందుకే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నీకంటే ఆత్మీయంగా ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వారితో సహవాసం చేయండి ఎప్పుడు కూడా.
ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నీకంటే తక్కువ వాళ్ళతో చేయొద్దు. వాళ్ళకి ఇవ్వు అవకాశం ఇవ్వు, ట్రైన్ అప్ అయ్యేదానికి, ట్రైనింగ్ ఇచ్చేదానికి వాళ్ళకి కొంత సమయం వెచ్చించు. కానీ గుర్తుపెట్టుకో, నీకంటే ఆత్మీయంగా బాగా ఉన్న వారితోనే నువ్వు ఎప్పుడు కూడా సహవాసము చెయ్యి. This is very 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 important. అది నీ భవిష్యత్తును నిర్దేశిస్తుంది. నీకంటే తక్కువ వారితో నువ్వు స్నేహం చేస్తుంటే నువ్వేమవుతావు అంటే వారి స్థాయికి నువ్వు దిగజారిపోతావు. నువ్వు నీకంటే ప్రార్థనాపరులైనటువంటి వారు, నీకంటే వాక్యజ్ఞానం కలిగినటువంటి వారు, నీకంటే దేవునితో సన్నిహితంగా ఉన్నటువంటి వారు, నీకంటే దేవుని యొక్క మంటతో మండుచున్నటువంటి వారితో సహవాసం చేయి. అప్పుడు ఏమవుతుందో తెలుసా? వారి స్థాయికి నువ్వు ఎదుగుతావు. సో కనుక మన సమస్యలు అందరికీ చెప్పుకుంటే ప్రియులారా, సగం కొంతమందికి అర్థమవుతాయి, కొంతమందికి అరే బలైంది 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 అంటారు. నీ దగ్గర మాత్రం కన్నీరు కారుస్తారు, బయటకు పోతూనే ఎత్తిపోయినాడు అంటారు. ప్రపంచంలో ఎన్ని రకాల మనుషులు ఉంటారో అన్ని రకాల మనుషులను దేవుడు నాకు ఒకే సంవత్సరంలో చూపించాడు. నాకు తెలిసి ఇంకో కొత్త రకం మనుషులు నేను చూడను అనుకుంటా. నాకు తెలిసి ప్రపంచంలో ఎన్ని రకాల మనుషులు ఉంటారో అన్ని రకాల మనుషులను ఒకటిన్నర సంవత్సరం, క్లియర్గా చెప్పాలంటే ఒక రెండు సంవత్సరాలు అనుకోండి, రెండు సంవత్సరాల్లో దేవుడు క్రాష్ కోర్స్ ఉంటుంది, క్రాష్ కోర్స్ ఉంటుంది అన్నమాట. షార్ట్ టర్మ్ కోర్స్ అంటారు కదా, ఎంబీబీఎస్ మేము ఎంసెట్ రాసేటప్పుడు ఫస్ట్ షార్ట్ టర్మ్ కోర్స్కి వెళ్ళాం. ఆ షార్ట్ టర్మ్ కోర్స్కి వెళ్తే నాకు ఏం అర్థం కాలేదు. నాకు ఫాస్ట్ ఫాస్ట్గా ఏమంటే నలభై రోజుల్లో మొత్తం రెండు సంవత్సరాలు చదివిన సిలబస్ అంతా నలభై రోజుల్లో కంప్లీట్ చేసేస్తారు. క్రాష్ కోర్స్ అంటారు అన్నమాట. ఏం ఎక్కదు. లాంగ్ టర్మ్ కోర్స్ అయితే స్లోగా అయితే ఎక్కుతుంది. దేవుడు అనుకున్నాడేమో ఇంకా టైం ఇంకా ఎక్కువ వేస్ట్ కాకూడదు, ఆర్డీజే విషయంలో టైం ఎక్కువ వేస్ట్ కాకూడదని క్రాష్ కోర్స్ ఇవ్వాలని అనుకున్నాడేమో. ప్రపంచంలో ఎన్ని రకాల మనుషులు, ఎన్ని రకాల మనస్తత్వాలు ఉంటాయో అన్నీ కూడా నేకెడ్గా చూపించాడు అనమాట. స్పష్టంగా నువ్వు అలా ఉండి చూస్తూ ఉండు, చూడు రకాల ఎన్ని రకాల మనుషులు చూపిస్తానని చూపించాడు అనమాట. సి కాబట్టి నీ దగ్గర అయ్యో పాపం అయ్యో పాపం అయ్యో పాపం అంటారు, బయటికి పోతూనే వీడికి కావాల్సిందే అంటారు అనమాట. బాగైంది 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 అంటారు. ఇట్లా రకరకాలుగా రెస్పాండ్ అయ్యే వాళ్ళు ఉంటారు. వీళ్ళందరితో ఎందుకు నీకు సహవాసం? సో కాబట్టి you always learn to encourage yourself. నీకంటే నిన్ను ప్రోత్సహించే మంచి వ్యక్తి ఇంకొకరు లేరు, ఉండరు కూడా. ఎందుకంటే నీకంటే నీ గురించి ఇంకొకరికి ఎక్కువ తెలియదు. ప్లస్ నీ దగ్గర ఎప్పుడు కూడా ఆత్మదేవుడు ఉన్నాడు. దావీదు యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకున్నాడు. దావీదు తన దేవుడైన, హల్లెలూయా. సో ఎలా ధైర్యం తెచ్చుకున్నాడంటే దావీదు తనతో తాను మాట్లాడుకునే అలవాటు ఉంది దావీదుకు.
తమతో తాము ఓన్లీ పిచ్చోళ్ళు మాత్రమే మాట్లాడతారని మనం అనుకుంటాం. పిచ్చోళ్ళు మాత్రమే కాదు, ఒక బిలి బిలియనీర్ ఐడియాస్ అని ఉంటాయన్నమాట. బిలియనీర్ అంటే ఒక వంద కోట్ల పైన ఉన్నటువంటి ఆస్తిపరుని ఏమంటామంటే శ్రీమంతుడు అంటాం, బిలియనీర్ అంటాం అనమాట. హల్లెలూయా. వంద కోట్ల పైన ఆస్తి ఉన్నటువంటి వ్యక్తిని అంటాం అనమాట. ఆ బిలియనీర్లు చేసే ఒక ముఖ్యమైన పని ఏమిటంటారు తెలుసా? వాళ్ళు ఎప్పుడు కూడా తమతో తాము మాట్లాడుకుంటుంటారంట. హల్లెలూయా. వీరు పిచ్చోళ్ళు కాదు, చుట్టూ వాళ్ళకు పిచ్చి పట్టిస్తారు వీళ్ళు. హల్లెలూయా, హల్లెలూయా. తమతో మా తమ తమతో తాము మాట్లాడుకునే, ఇప్పుడు తమతో తాము మాట్లాడుకునే వాళ్ళు రెండు రకాలు. ఒకటి పిచ్చి వాళ్ళు, రెండోది పిచ్చి పట్టించే వాళ్ళు. హల్లెలూయా. అయితే ఎక్కడ తేడా అంటే ఇద్దరు మాట్లాడుతున్నారు, ఎక్కడ తేడా అంటే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో అది ఇంపార్టెంట్. తమతో తాము ఏం మాట్లాడుతున్నారో అది ఇంపార్టెంట్. సో గనుక యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకుని దావీదు తనతో తాము మాట్లాడుకున్నాడంట. రాజులు కూడా తమతో తాము మాట్లాడుకుంటూ ఉంటారు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమని మాట్లాడతాడంట దావీదు? నా ప్రాణమా. హల్లెలూయా. అంటే ఆరు వందల మంది రాళ్ళు తీసుకొని కారాలు మిరియాలు నూరుతూ చంపబడేద్దాం, వీడి వలన ఇదంతా అయింది, మనం మన ఊర్లో ఉన్నా బాగుండు, వీడి మాటలు విన్నవడం వల్ల మన బతుకులన్నీ బస్ స్టాండ్ అయిపోయినా, మన భార్యలు పోయారు, పిల్లలు పోయారు, ఆస్తి పోయింది, మొత్తం మంది చంపి పాడదే పారనొక్కుదామని రాళ్ళు తీసుకున్నప్పుడు దావీదు ఏం చేస్తాడు తెలుసా? పక్కకెళ్ళి, దావీదు దావీదు ధైర్యం తెచ్చుకో, ధైర్యం తెచ్చుకో, ఇంతవరకు నడిపించాడు, ఇంతవరకు నడిపించాడు, ఇంతవరకు నడిపించాడు, ధైర్యం తెచ్చుకో, ధైర్యం తెచ్చుకో, ధైర్యం తెచ్చుకో, దావీదు ధైర్యం తెచ్చుకో అని ఏం చేశాడు? తనతో తాను మాట్లాడుకుంటూ ఉన్నాడు. ఏమన్నాడు? నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమున్న సమస్తమా. <laughs> నిన్ను నువ్వు తిట్టుకోవద్దు, నిన్ను నువ్వు విమర్శించుకోవద్దు, నిన్ను నువ్వు శపించుకోవద్దు, నీ పక్క ఉన్న వాళ్ళను శపించవద్దు. హల్లెలూయా. నీ పక్క ఉన్న వాళ్ళని శపించవద్దు. యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకున్నాడంట, యెహోవాను బట్టి. సో దావీదుకున్నటువంటి ఒక ముఖ్యమైన అలవాటు ఏమిటంటే దావీదు తనతో తాను మాట్లాడుకునేవాడు. హల్లెలూయా. తనతో తాను మాట్లాడుకునేవాడు. సో లెర్న్ this practice. కొంచెం ఫస్ట్లో ఎంబరేజింగ్గా ఉంటుంది అనమాట, ఎంబరేజింగ్గా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, కానీ అలవాటు చేసుకుంటే అది మీకు చాలా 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 గొప్ప ఫలితాలను ఇస్తుంది. మీరు నిజంగా రాజులాగా జీవించాలి, రాణులాగా జీవించాలి, ప్రపంచ స్థాయిలో మీరు వాడబడాలంటే మీతో మీరు మాట్లాడుకోవాలి. బిలియనీర్లు కావాలనుకుంటున్నారా? బిలియనీర్లు అయింది కూడా మనుషులే కదండి. వాళ్ళు పైనుంచి ఊడిపడ్డారా? వాళ్ళు మనుషులే. I think football player అనుకుంటా, రొనాల్డో అనుకుంటా, అడిగాడు అనమాట, మీకు చిన్నప్పుడు మీకు ఎన్ని కార్లు ఉన్నాయని అడిగాడు. అంటే ఉండేవి నాలుగైదు ఉండేవి, బొమ్మ కార్లు ఉండేవి అన్నాడు.
బొమ్మ కార్లు ఉండేవి. మాకు తినేదానికి తిండి కూడా సరిగా ఉండేది కాదు. చాలా పేద కుటుంబం మాది, చాలా పేద కుటుంబం, చాలా పేద కుటుంబం, తినేదానికి తిండి కూడా లేదు. ఇప్పుడు ఎన్ని కార్లు ఉన్నాయన్నాడు. నాకు తెలియదు అన్నాడు. అర్థం కాలేదు చాలామందికి. అంటే ఎన్ని ఉన్నాయో లెక్కలేదంట. బొమ్మ కార్లు కాదు, ఒరిజినల్ కార్లు. హల్లెలూయా. అందుకే నేను చెప్తాను, పేదవాడిగా పుట్టడము తప్పు కాదు, కానీ పేదవాడిగా కొనసాగడం భయంకరమైన తప్పు. పేదవాడిగా చచ్చిపోవడం కూడా తప్పు. శ్రీమంతునిగా చేసే గొప్ప దేవుడు మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు ఆయన. హల్లెలూయా. నా అంతరంగమున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. మొదటి ఉపకారం ఏమిటంట? ఆయన ఏంటి ఉపకారము? మొదటిది మొదటిది ఆయన, మూడవ వచనం, నీ ఆయన నీ దోషములన్నిటినీ. స్టార్టింగ్ ఎక్కడ మొదలుపెట్టాడు? నాకు తెలిసి ఖచ్చితంగా నూట మూడో కీర్తనే మాట్లాడి ఉంటాడు నాకు తెలిసి. దావీదు, వాళ్ళు నువ్వు తప్పు చేసావంటున్నారు, నీ మనసాక్షి చెప్తుంది నువ్వు పొరపాటు చేసావని, అన్నీ కూడా నీకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాయి. నువ్వు ఇప్పుడు ఏం చేయాలి తెలుసా? యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకో. దావీదు, యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకో. ఎందుకో తెలుసా? ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. మనం నేర్చుకోవాలండి. మనం we should learn how to encourage ourselves. ఇంతవరకు నడిపించిన దాక్షిణ్య పూర్ణుడు అన్యాయం చేయుట సంభవమేగా. ఇంతవరకు నడిపించిన దాక్షిణ్య పూర్ణుడు అన్యాయము చేయుట సంభవమేగా. వాగ్దానమిచ్చిన సర్వశక్తిమంతుడు దుష్కార్యము చేయుట అసంభవమేగా. వాగ్దానమిచ్చిన సర్వశక్తిమంతుడు దుష్కార్యము చేయుట అసంభవమేగా. ఊరుకోన ప్రాణమా కలత చెందకు, ఆనుకో ప్రభు రొమ్మున నిశ్చింతగా.
ఊరుకోన ప్రాణమా కలత చెందకు, ఆనుకో ప్రభు రొమ్మున నిశ్చింతగా. కొన్నిసార్లు మనం అనుకుంటాం, ఎందుకు వచ్చి పడ్డాను రా నేను ఈ పరిస్థితిలో, నేను ఎలా వచ్చాను ఇక్కడికి, ఎలా ఇరుక్కున్నాను, ఎట్లా వచ్చాను నేను ఈ ఈ పరిస్థితిలో ఇరుక్కున్నాను అని మనం అనుకోవచ్చు. దావీదు కూడా అదే రీతిగా అనుకుని ఉండవచ్చు, దావీదు కూడా అదే రీతిగా ఉండవచ్చు. కానీ దావీదు తన్ను తాను తన దేవుని బట్టి ప్రోత్సహించుకున్నాడు. ఎడారి దారిలోనా కన్నీటి లోయలోనా, ఎడారి దారిలోన కన్నీటి లోయలోన, నా పక్షమందు నిలచి నా ముందురే నడిచి, నీ శక్తినే చాట నన్నుంచే నీ చోట, నిన్నెరుగుటే మా బలం. ఆరాధనే మాయుధం. అవరోధాలెన్నో నా చుట్టూ అలుముకున్న, అవరోధాల్లోనే అవకాశాలను దాచెగా, అవరోధాలెన్నో నా చుట్టూ అలుముకున్న, అవరోధాల్లోనే అవకాశాలను దాచెగా, యెహోవా సెలవిచ్చిన ఒక్క మాట అయినను చరిత్రలో ఎప్పుడైనా తప్పియుండలేదుగా. యెహోవా సెలవిచ్చిన ఒక్క మాట అయినను చరిత్రలో ఎప్పుడైనా తప్పియుండలేదుగా. ఊరుకోన ప్రాణమా కలత చెందకు, ఆనుకో ప్రభురమ్మున నిశ్చింతగా. ఎర్ర సముద్రాలు నా ముందు పొర్లుచున్నా, ఫరో సైన్యమంతా నా వెనుక తరుముచున్నా, ఎర్ర సముద్రాలు నా ముందు పొర్లుచున్నా, ఫరో సైన్యమంతా నా వెనుక తరుముచున్నా, ఇంత నడిపించుచుండగా నడి మధ్యలో నన్ను విడచిపెట్టునా, నమ్మదగిన దేవుడే నడిపించుచుండగా నడి మధ్యలో నన్ను విడచిపెట్టునా. ఊరుకోన ప్రాణమా కలత చెందకు, ఆనుకో ప్రభురమ్మున నిశ్చింతగా. ఊరుకోన ప్రాణమా కలత చెందకు, ఆనుకో ప్రభురమ్మున నిశ్చింతగా.
ఎడారి దారిలోనా, కన్నీటిలోయలోనా, ఎడారి దారిలోన, కన్నీటిలోయలోన, నా పక్షమందు నిలచి నా ముందరే నడిచి నీ శక్తినే చాట నన్నుంచే నీ చోట నిన్నెరుగుటే నా బలం. ఆరాధనే మాయుధం. హల్లెలూయా, హల్లెలూయా. అలా దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. హల్లెలూయా. సో పొరపాటు చేసినటువంటి ఆ భావన, అపరాధ భావన, నేరారోపణ భావన కలిగినప్పుడు దావీదును అక్కడ ప్రోత్సహి ప్రోత్సహించేదానికి ఎవ్వరూ లేరు. ఎవరు లేనప్పుడు నాకు దిక్కు లేదు, నేను ఏ కాకిని ఏ పిచ్చుకను అనకుండా ఏం చేశాడు? తనను తాను ప్రోత్సహించుకున్నాడు, తనతో తాను మాట్లాడుకున్నాడు, తను తాను ప్రోత్సహించ ఏమని ప్రోత్సహించాడు? David, don't be afraid, God is a forgiving God. దేవుడు క్షమించే దేవుడు. నువ్వు చేసిన తప్పును కొన్నిసార్లు నీ మనస్సాక్షి సరిగా లేకుంటే నీ మనస్సాక్షి కూడా క్షమించదు. కానీ దేవుడు నీ మనక్షి మనస్సాక్షి కంటే గొప్పవాడు. యేసు రక్తము నీ మనస్సాక్షి కంటే గొప్పది. చాలామంది చాలామంది యాక్చువల్గా పాపాన్ని ఎక్కువ హైలైట్ చేస్తారు. పాపం గురించి, పాపం అంత భయంకరమైంది, ఇంత భయంకరమైంది, అటువంటిది ఇటువంటిది చాలా హైలైట్ చేస్తారు. కొంతమంది నన్ను అడిగారు కూడా, మీరు ఎందుకు పెద్ద పాపం గురించి ఎక్కువ చెప్పారన్నారు. నేను చెప్పాను, పాపము కంటే నా యేసయ్య రక్తం శక్తివంతమైంది. Hallelujah. I glorify the blood of Jesus and I glorify the compassion of God. Hallelujah. దేవుని కనికరాన్ని నేను గొప్ప చేస్తాను, దేవుని ప్రేమను నేను గొప్ప చేస్తాను, ఆయన క్షమాపణ గుణాన్ని నేను గొప్ప చేస్తాను. అప్పుడు ఏమవుతుంది? పాపులు ఆయన దగ్గరికి పరిగెత్తుతారు. హల్లెలూయా. పాపం గురించి ముక్కలు ముక్కలుగా నరికి ఖండించి ఏమండి సర్ఫేసి ఉతికి ఆరేస్తా ఉంటే కనుక దూరం వెళ్ళిపోతారు ప్రజలు. వద్దులేబ్బా, వీళ్ళు చాలా పరిశుద్ధులు ఉన్నట్టున్నారు, వీళ్ళు వీళ్ళతో వీళ్ళకు ఎందుకు, వీళ్ళతో మనకెందుకు గొడవలు, ఊరికి మనం పాపలము, వీళ్ళు వీళ్ళు పరిశుద్ధులు, వీళ్ళతో ఎందుకు లేబ్బా అని దూరం దూరం వెళ్ళిపోతారు. వీళ్ళు పరిశుద్ధులు, వీళ్ళు దేవుడు పరిశుద్ధుడు, మనతో కాదులేబ్బా, అవి మానుకున్నాకలు వస్తా, ఈ మానుకున్నాక వస్తా ఇట్లా అని చెప్పి తిక్క తిక్క కారణాలతో ప్రియులారా అపవాది వారిని మోసం చేస్తూ దూరం అని పెడుతున్నాడు. Because of some diluted teaching, focusing on wrong things.
Focusing on wrong things. దావీదు ఇక్కడ ఏమంటున్నాడు? దావీదు తప్పు చేశాడు, సిక్లకు రావడం తప్పు, నేను ఇంతకు మునుపు చెప్పాను. ఫిలిష్తీయుల అక్కడ జాయిన్ కావడం తప్పు. ఏమంటే ఇక్కడ భద్రపరచకుండా పోవడము తప్పు. అంటే సగం ఆర్మీ నన్ను పెట్టిండొచ్చు కదా, ఓ సగం మంది నన్ను పెట్టించ పెట్టిండొచ్చు కదా అక్కడ, కానీ ఫైట్ చేసేదానికి కదా. ఏం లేదు, అన్ని తప్పులే, అన్ని తప్పులే. Every step there was mistake. కానీ అప్పుడు David did not beat himself. తను తను కొట్టుకోలేదు, తను తను తిట్టుకోలేదు, తను తను శపించుకోలేదు. అందరు తిట్టున్నా కూడా ఏం చేశాడు? దావీదు ధైర్యంగా ఉండవు, దేవుడు నీ దేవుడు, ఇంతవరకు నడిపించాడు, నేను వీరి చేతులకు అప్పగిస్తాడా? నీ వెనకలు ఎవరున్నారనుకుంటున్నావు? దేవుడు లేకుంటే నువ్వు సౌలు నుంచి తప్పించుకునేవాడివా? దేవుడు లేకుంటే నువ్వు ఇంతవరకు వచ్చిండేవాడివా? ఎప్పుడు దేవుడు, ఆ దేవుడు ఇప్పుడు కూడా నీతో ఉన్నాడు. ఆయన మాట తప్పనటువంటి దేవుడు. నీకు పొరపాటు, నువ్వు పొరపాటు చేసావని చెప్పేసి నీ వలన నీ భార్యలు నష్టపోయారు, నీ వలన నీ పిల్లలు నష్టపోయారు, నీ వలన ఆరు వందల కుటుంబాలు పాడైపోయాయి అని చెప్పేసి దేవుడు నిన్ను వదిలిపెడతాడు? ఆ దేవుడు వదిలిపెట్టడు. ఆయన దగ్గరికి వెళ్ళు, ఆయన దగ్గరికి వెళ్ళు, ఆయన పాదాలను ఆశ్రయించు. Go to the presence of Jesus అని తన్ను తాను ధైర్యపరుచుకున్నాడు గనుక నెక్స్ట్ స్టెప్ ఏంటంటే next step prayer. Next step prayer. అసలు ఎలా ఉందంటే నా లోపల ఉన్న అభిషేకము దీని గురించి ఒక సంవత్సరం బోధించచ్చేమో అన్నట్లుంది అనమాట. దావీదు తన దేవుడైనా తన దేవుడైనా హలో చెప్పండి, నేను నా దేవుడైన యేసయ్యను బట్టి ఎప్పుడైనా ధైర్యం తెచ్చుకుంటాను. కోటి తప్పులు చేయి, ధైర్యంగా ఆయన దగ్గరికి రావచ్చు, రా అని పిలుస్తాడు. That is God, that is God, that is God, that is God. దేవుని యొక్క నేచర్ అది, దేవుని యొక్క స్వభావం దావీదు బాగా తెలుసుకున్నాడు. అందుకే చూడండి మళ్ళా ఏమని చెప్తాడు చూడండి, ఏం ఏం పేరు పెడుతున్నాడు టైటిల్స్ మూడు ఎనిమిది వచ్చిన చూడండి. యెహోవా దయా దాక్షిణ్య బా పూర్ణుడంట. దయ చూపడంలో పూర్ణుడంట, దాక్షిణ్యం చూపడంలో పూర్ణుడంట, దీర్ఘశాంతుడంట, కృపా సమృద్ధి గలవాడంట, ఆయన ఎల్లప్పుడూ వ్యాజ్యమాడువాడు కాడంట, నిత్యము కోపించువాడు. ఎవరికి చెప్తున్నాడండి వర్తమానము? మీ కళ్ళకు చెప్తున్నాడా? భార్యకు, పిల్లలకు చెప్తున్నాడా? రాంచనికి చెప్తున్నాడా? వాళ్ళ మామకు చెప్తున్నాడా? ఆరు వందల మందికి చెప్తున్నాడా? రే మట్సం కూర్చోండి, నా ఉప్పు తిని నా మీదకి లేస్తారా, మట్సం కూర్చోండి మీకు ప్రసంగం చేస్తానని కూర్చోబెట్టి ప్రసంగం చేస్తున్నాడా? ఏం చేస్తున్నాడు?
తనకు తాను చెప్పుకుంటున్నాడు. God is a good God. దేవుడు దయ దాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు. నీ చుట్టుపక్క వాళ్ళకి నీ మీద వెర్రి కోపం వచ్చింది, కానీ ఆయనకు నీ మీద కోపం రాదు. హల్లెలూయా. ఆయన నీతో గొడవ పడాడు. కొంతమంది కలహ ప్రియులు ఉంటారు, వారికి గొడవలంటే భలే ఇష్టం అబ్బా. వారు నోరు పారేసుకు పారేసుకోకుంటే ఉంటే వాళ్ళకు ముద్ద లోపలికి పోదన్నమాట. ఎవరు ఒక మాటైనా అనాల్సిందే అంతే. ఎట్లయినా సరే ఏదో ఒక రకంగా అవతల వ్యక్తులను గాయపరచంది వారికి నిద్ర రాదన్నమాట. కానీ దావీదు ఏమంటున్నాడు తెలుసా? దావీదు తనతో తను చెప్పుకున్నాడు, నువ్వు ఇంతవరకు అందరు కలహప్రియులను చూసావేమో, దేవుడు అటువంటి వాడు కాదు. ఆయన కోపం వస్తుంది, అప్పుడప్పుడు వస్తుంది, వచ్చిన సెకండ్లే ఉంటుంది. ఆయన కోపము తెలుగులో నిమిషం ఉంది, నిమిషం కాదు రెప్పపాటే. కళ్ళు మూసుకొని ఒకసారి ఆర్పండి రెప్పను, అయిపోయింది. ఆయన కోపం కూడా అంతే. హల్లెలూయా. ఎవరైనా మీరు అనుకుంటున్నారా దేవుడు నా మీద కోపంగా ఉన్నాడేమో ఉన్నాడేమో అనుకుంటున్నారా? ఒకసారి కళ్ళు ఆర్పండి చాలు, గుర్తు తెచ్చుకోండి. ఏలా బాగా దేవుడు నాకు దేవునికి నా మీద చాలా కోపం ఉంది అనేటువంటి భావన అంతా కలిగింది అనుకోండి, నన్ను గుర్తు తెచ్చుకోండి, నేను చెప్పిన ఈ మాట గుర్తు తెచ్చుకోండి. ఒక్కటేసారి ఏం చేయాలి? వాళ్ళు కొన్నిసార్లు అంటారు, బాగా కోపం వచ్చింది అనుకో, నిన్ను కంట్రోల్ చేసేదానికి నువ్వేం చేస్తావంటే నువ్వు మాట్లాడకుండా యాక్షన్ తీసుకోకుండా పది లెక్క పెట్టండి అంటారు కదా. వన్ టూ పది లెక్క పెట్టే లోపల ఎమోషన్స్ అంతా కొంచెం కంట్రోల్ అవుతాయట. అదే రకం నేను చెప్తున్నాను, ఒక్కసారి కళ్ళు మూసుకొని తెరవండి. కళ్ళు మూసుకున్నప్పుడు దేవుడు కోపంగా ఉన్నాడు, తెరిచినప్పుడు కోపం పోయింది. హల్లెలూయా. సాతానుకు నువ్వు ఎప్పుడు దొరుకుతావంటే దేవుడు నీ మీద కోపంగా ఉన్నాడు అని నువ్వు అనుకున్నప్పుడు వాడికి దొరుకుతావు. దేవునికి నీ మీద కోపం ఉంది అన్నప్పుడు నువ్వు దేవుని దగ్గరికి పోయి దానికి సంశయిస్తావు. దావీదు పొరపాటు చేశాడు. ఇక్కడ ఏమంటున్నాడు? ఆయన గొడవ పడినైతావు, ఎల్లప్పుడూ వ్యాజ్యమాడేవాడు కాదు ఆయన, ఎల్లప్పుడూ వ్యాజ్యమాడేవాడు కాదు ఆయన. నిన్ను అర్థం చేసుకుంటాడు, నువ్వు మట్టి అని అర్థం చేసుకుంటాడు, నీ బలహీనతని అర్థం చేసుకుంటాడు. పదవచనం చూడండి, మన పాపములను బట్టి మనకు ప్రతీకారము చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం. పాపం గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ. నూట మూడవ కీర్తన దావీదు తనకు తాను చేసుకున్న ప్రసంగము. దావీదు తనకు తాను చేసుకున్న ప్రసంగము. ఇతరులకు బోధించి నువ్వు నీకు నువ్వు బోధించుకోవా అన్నట్లు దావీదు ఒక టైం వచ్చింది దావీదు జీవితంలో, ఏంటంటే తనకు తాను బోధించుకోవాల్సిన టైం వచ్చింది. సో సిన్ గురించి మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ ఇక్కడ ఏమన్నాడంటే ఏడవ వచనం చూడండి, ఆయన మోషేకు తన మార్గములను తెలియచేసెను, ఇశ్రాయేలీల వంశస్థులకు తన క్రియలను కనుపరచెను. ఏడవ వచనం. ఇక్కడ దేవుడు ఇంకో మార్గాన్ని చూపించాడు. ఆయన మోషేకి తన మార్గమును చూపించాడంట, ఇశ్రాయేలీలకు తన క్రియలను వివరించాడంట. ఇప్పుడు పరిచయ వాక్కులన్నీ అయిపోయాయి. ఇప్పుడు అసలైన ప్రసంగం మొదలవుతుంది.
మీకు ఓపిక ఉంటే ఇంకొక గంట సేపు చెప్తాను వాక్యం. హల్లెలూయా. నాకైతే ఓపిక ఉంది. నేను చెప్పాను కదా, పోయిన వారం చెప్పాను, ఈ వారం కూడా మూడు రోజులు వాటర్ ఫాస్టింగ్ చేయబోతున్నాను, చేశాను నేను. హల్లెలూయా. ఇది ఎందుకు చెప్తున్నా అంటే, బా నా గురించి మీరు గొప్ప చెప్పుకోవాలని, లేకపోతే దేవుని దగ్గర నుంచి నేను ఏదో ప్రతిఫలం పొందుకోవాలని చేయలేదు ఈ మూడు ఫాస్టింగ్స్. ఈ మూడు రోజుల ఫాస్టింగు ఇప్పుడు రహస్యంగా చేసే ఉపవాసాలు కొన్ని ఉంటాయి, కొన్ని చెప్పవలసిన ఉపవాసాలు కొన్ని ఉంటాయి. ఇప్పుడు మీకెందుకు చెప్తున్నా అంటే మీ యొక్క మైండ్ని కూడా ప్రిపేర్ చేస్తున్నాను. సో నేను మాట్లాడినప్పుడు ఏమవుతుందంటే నా మాటల్లో ఉన్నటువంటి అభిషేకము మీకు అంటుకుంది అనుకోండి, మీరు కూడా నాలాగా తయారైపోతారు. హల్లెలూయా. ఒక సిస్టర్ నాకు కాల్ చేసి మెసేజ్ పెట్టారనమాట, పాస్టర్ గారు నేను కూడా మూడు రోజులు వాటర్ ఫాస్టింగ్ రేపటి నుంచి చేయబోతున్నాను చేయబోతున్నాను నాకు కొంచెం సలహా ఇవ్వండి అంటే నేను చెప్పాను అనమాట, అమ్మ ఒకటేసారి మూడు రోజులకి వెళ్ళొద్దండి, ఫస్ట్ ఒకరోజు చేయండి అన్న, ఒకరోజు చేయండి, పది రోజులు బ్రేక్ తీసుకోండి, మళ్ళీ రెండు రోజులు చేయండి, ఏం తొందర లేదా మళ్ళీ బ్రేక్ తీసుకోండి, మళ్ళీ మూడు రోజులు చేయండి, అప్పుడు రండి నా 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 గ్రూప్ లేక అప్పుడు రండి అని చెప్పాను. హల్లెలూయా. సో నాకేం దేవుడు సంపూర్ణమైనటువంటి ఎనర్జీని ఇచ్చాడు. గంట సేపు కాదు కదా, ఇంకా రెండు గంటల సేపు అయినా వాక్యం చెప్తాను. మూడు రోజుల నుంచి ఓన్లీ నీళ్ళే తాగాను నేను. నేను చేసుకున్న లడ్డు కూడా తినలేదు. చాలామంది అడిగారు అనమాట. చాలామంది అడిగితే ఇంకా నేను తయారు చేసేసి గ్రూప్లో పెట్టాను, లడ్డు ఇలా తయారు చేయాలి అని. హల్లెలూయా. ఆర్డిజే మెడిసినల్ లడ్డు నేను చేసిన లడ్డు ఇంట్లో అన్నీ ఉన్నాయి, కానీ ఏం చేశాను, నా శరీరాన్ని నా శరీరానికి ఫుల్ వార్నింగ్ ఇచ్చాను. నేను ఈ మూడు రోజులు నీళ్లు తప్ప నీకు ఏం పెట్టను, నీళ్లు కాక నువ్వు ఏమన్నా అడిగినావంటే నీకు ఉంటుంది చూసుకో. ఫుల్ చెప్పు చేతలో పెట్టుకున్నాను. హల్లెలూయా. మళ్ళీ చెప్తున్నాను, ఈ వారం కూడా మూడు రోజులు చేయబోతున్నాను. ఈ నెల అంతా అంతే, ప్రతి వారంలో మూడు రోజులు ఓన్లీ నీళ్ళే నేను తాగబోతున్నాను. హల్లెలూయా. సో కాబట్టి మీకు ఏమైనా లిమిటేషన్స్ ఉంటే అన్నీ బ్రేక్ అయిపోయి ఉంటాయి. ఒక్క పూట తినకుండానే ఇట్లా ఊగుతుంటారు కొంతమంది, కళ్ళు తిరుగుతున్నాయి సార్, టిఫిన్ చేయలేదు కళ్ళు తిరుగుతున్నాయి అంటే అంటాడు మీ పాస్టర్ని చూడు అంటాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు అసలైనటువంటి భాగానికి వచ్చాను. ఈ చదువుతున్నప్పుడు నాకు ఇక్కడ మోషేకైనా తన మార్గాన్ని తెలియజేశాడు అనమాట. హల్లెలూయా. సో దేవుని గురించి, ఆయన ప్రేమను గురించి మనం తెలుసుకోవాలండి. నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయం. ఈరోజు మాత్రం కొంచెం భరించండి, కొంచెం భరించండి. ఈరోజు వీలైనంత త్వరగా వీలైనంత త్వరగా ముగించేదానికి నేను ప్రయత్నం చేస్తాను. నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయం. దావీదు ఏం చేశాడంట?
తన దేవుడైన యెహోవాను బట్టి మనం ఏ అంశం ఏం మిస్ కాలేదు. ఘనపరిచే మహాగణుడిలోనే ఉన్నాం. అందులో సైడ్ హెడ్డింగ్ దావీదు సమస్తమును సంపాదించుకొనెను. తృణీకరించబడిన దావీదు రాజయ్యే క్రమంలో ఎటువంటి పరిస్థితులను ఎదుర్కొన్నాడు, తర్వాత తనను బట్టి తాను ఎలా ధైర్యం తెచ్చుకున్నాడు, తనతో తాను ఏమని మాట్లాడుకున్నాడు, దేవుని యొక్క ఏ గుణము గురించి మాట్లాడాడు, దేవుని యొక్క ఏ గుణం గురించి చెప్పి తనను తాను ప్రోత్సహించుకున్నాడంటే దేవుడు క్షమించే దేవుడు. హల్లెలూయా. దేవుడు క్షమించే దేవుడు. ముప్పై రెండవ అధ్యాయానికి వద్దాం. నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయం ఒకటో వచనం. మోషే కొండ దిగకుండా తడవు చేయుట ప్రజలు చూచినప్పుడు ఆ ప్రజలు అహరోను నొద్దకు కూడి వచ్చి, లెమ్ము, మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చేయము, ఐగుప్తులో నుండి మమ్ము రప్పించిన ఆ మోషే అను వాడు ఏమాయనో మాకు తెలియదని అతనితో చెప్పిరి. ఇస్రాయేలీలు ప్రియులరా, నిజంగా మనము నివసించే ప్రాంతము, మనము నివసించే వీధి, మనం సహవాసం కలిగి ఉన్నటువంటి కుటుంబాలు, ఇవి మన జీవితాన్ని చాలా ఎక్కువగా ప్రభావితం చేస్తాయి, చాలా ఎక్కువగా. దేవుడు తన చాచిన చేతితో, బాహుబలముతో, మహాశక్తితో, తన దక్షిణ హస్తముతో ఇశ్రాయేలులను పలు తెగుళ్ళ ద్వారా ఐగుప్తులకు తీర్పు తీర్చి ఇశ్రాయేలులను విడిపించేశాడు. ఎన్ని అద్భుతాలు చేశాడండి, ఎన్ని అద్భుతాలు చేశాడు. ఏమంటాడు అసలు? నేను దేవుడను అని అందరికీ తెలియబడులాగున ఇశ్రాయేలులకు కానీ ఇశ్రాయేలుల జంతువులకు విరోధంగా కానీ ఒక కుక్క కూడా తన నాలుకను ఆడించదు అన్నాడు. ఏమి రోషం అండి అదే, ఏమి రోషం అని గుర్తుకున్నటువంటి స్టేట్మెంట్ అండి. ఒక కుక్క కూడా తన నాలుకను ఆడించదు అన్నాడు. అట్లే జరిగింది. అంటే అన్ని అద్భుతాలు చూసినటువంటి వారు వారే మొరపెట్టారు విడిపించమని, విడిపించమని వారే మొరపెట్టారు. అన్ని అద్భుతాలు చూసినటువంటి వారు శత్రువుల నుంచి విడుదల పొందిన తర్వాత ఒత్తిడి లేదు, ఇంకా ఒత్తిడి లేదు. ఎప్పుడైతే ఒత్తిడి లేదో మనసులో ఉన్నటువంటి అసలైనటువంటి రంగు బయటకు వస్తూ ఉంది. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి, never forget, be very very careful after a victory.